సరోజ క్యారేజీ తీసుకొచ్చి ఋషిని బావా రా, నీకు ఇష్టమైన వంటలన్నీ చేసి తీసుకువచ్చాను, భోజనం చేద్దామని పిలుస్తూ ఉంటుంది. వాళ్ళ బామ్మ మాత్రం ఎందుకే ఇంట్లోనే ఉన్నారుగా, ఎందుకు అలా కేకలు పెట్టి అరుస్తున్నావు అంటే నేను ఆగలేనమ్మమ్మ అంటుంది. అప్పుడే వసుధార వచ్చి నేనేమైనా తప్పుగా ఆలోచిస్తున్నానా, రంగని ఋషి అనుకుంటున్నానా అని అనుకుంటూ ఉంటుంది. లేదు ఆయనే ఋషి సార్ అని తను తను సర్ది చెప్పుకుంటూ ఉంటుంది. బావకి అన్నీ నా చేత్తో వడ్డించి తినిపించిందాక నేను ఆగలేను అని అంటుంది. బావా అని కేకలు వేస్తుంటే ఋషి వస్తున్నాను అని చెప్తాడు. వాళ్ళ బామ్మ మాత్రం మీ నాన్నేమో వాడితో వడ్డీల మీద వడ్డీలు కట్టించుకుంటారు, నువ్వేమో క్యారేజీలు తీసుకొస్తావు అని అంటూ బామ్మ నీ బాధ ఏంటి, నేను క్యారేజీ తీసుకొస్తున్నానా బావతో వడ్డీలు కట్టించుకుంటున్నాడనా మా నాన్న అని అంటూ ఉంటుంది. బామ్మ మాత్రం నాకేం బాధే తల్లి అంటే ఒక పని చేయమను బామ్మ, కట్నం కింద వడ్డీలన్నీ మాఫ్ చేస్తారు మా నాన్న, నీ మనవన్ని నా మెల్లో తాళి కట్టమను అంతేనా మేడం అని వసుధారకెళ్ళి చూస్తూ అంటుంది. నేను మా నాన్నకొక్కతే కూతుర్ని, నన్ను కనుక పెళ్లి చేసుకుంటే వడ్డీలు కట్టే బావ వడ్డీలు ఇచ్చేవాడు అవుతాడు, నా ఆస్తి మొత్తం మా బావదే అవుతుంది, మా ఇద్దరి మధ్యలోకి ఎవ్వరూ రారు. ఇప్పుడు మాత్రం ఎవరు వస్తున్నారు అంటే అది కాదు బామ్మ, వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు అని అంటుంది. ఈ అమ్మాయి నా గురించే మాట్లాడుతుంది, ఎన్నాళ్ళు ప్రేమిస్తుంది ఋషి సార్ని, రేపు నిజం తెలిస్తే ఎలా అని అనుకుంటూ ఉంటుంది వసుధార. ఈలోగా ఋషి వచ్చేస్తారు. ఏం సరోజ ఏం తెచ్చావు అంటే కనుక్కో బావా అని అంటుంది. కనుక్కో కనుక్కో అంటే అక్కడే ఉన్న వసుధార బంగాళదుంప ఫ్రై అంటుంది. సరోజ నీకెలా తెలుసు మా బావకి ఇష్టమని? నాకు తెలుసు, మీ బావ కాదు నా ఋషి సారు, నా ఋషి సార్ ఇష్టాలన్నీ నాకు తెలుసు అంటుంది వసుధార. సరోజ ఇలా అంటుంది, ఏయ్ ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోవేంటి, ఒక్కసారి చెప్పినా అర్థం చేసుకోవేంటి, ఆయన మీ ఋషి సార్ కాదు మా రంగా బావ అని అరుస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న బామ్మ మాత్రం ఇంకా ఆపు సరోజ అంటుంది. అమ్మ నువ్వు కూడా అరవకుండా ఉండమని చెప్తుంది వసుధారకి. బామ్మ అందరం కలిసి భోజనం చేద్దాం పదా అంటే మేడం మీరు కూడా రండి అని ఋషి అంటారు. నాకు ఆకలిగా లేదు సార్ అని అంటుంది. ఆ అమ్మాయి ఇన్ని మాటలు అంటున్నా మీరు ఇంకా బయటపట్టలేదు, అదే బాధగా ఉందని మనసులో అనుకుంటూ ఉంటుంది. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సరోజ బావ మనం తిందాం పదా అంటే అవతలి వాళ్ళు ఆకలితో ఉంటే మనం ఎలా తింటాము అని అంటాడు. కాసేపు ఆగుదాము అని చెప్తాడు ఋషి. తరువాత వసుధార బయట కూర్చొని ఉంటే ఋషి ప్లేట్లో అన్నం పెట్టుకొని వెళ్తాడు. సార్ మీరు నా వెనకే ఉన్నారు నాకు తెలుస్తుంది అని అంటుంది. దాంతో ఋషి ముందుకు వచ్చి మేడం నేను రంగాని అని చెప్తాడు. భోజనం చేయమని అంటే వద్దు అంటుంది వసుధార. మీకు చెప్తున్నానుగా మేడం, నేను రంగాని, ఋషిని కాదు. ఎందుకు సార్ అలా అంటున్నారు? అక్కడ మీ నాన్నగారు మీకోసం ఎంత బాధపడుతున్నారో మీకు తెలుసా అనేసరికల్లే ఋషి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి.